Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి B T road bit red soil నాలుగు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Padakal Village, Keshampet Mandal, Ranga Reddy District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి మనకు డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి డెబ్బై కిలోమీటర్లు, తుక్కుగూడ నుంచి నలభై కిలోమీటర్లు, మహేశ్వరం నుంచి ఇరవై ఆరు కిలోమీటర్లు, కడ్తాల నుంచి పదిహేను కిలోమీటర్లు, రావిచేడు విలేజ్ నుంచి రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది ఈ ల్యాండ్. టోటల్ ఈ ల్యాండ్ వచ్చేసి నాలుగు ఎకరాలు ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి డెబ్బై లక్షలు చెప్తున్నారు. మనకు రోడ్ ఫేసింగ్లో వచ్చేసి ఇక్కడ ఇరవై ఎనిమిది గుంటలు, ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది కదా, అంటే చేను అయింది, ఇది ఇరవై ఎనిమిది గుంటలు ఉంటుంది. పక్కన వరి చేను వచ్చేసి పద్నాలుగు గుంటలు ఉంటుంది. రోడ్డుకైతే ఎకరం మీద రెండు గుంటలు ఉంటుంది. బ్యాక్ సైడ్లో వచ్చేసి ఇంకా రెండు ఎకరాలు చిల్లర, అంటే దాదాపు ఇది టోటల్గా మూడు ఎకరాలు ఉంటుంది. వెనకాల ఇది రోడ్ ఫేసింగ్లో ఎకరం ఉంటుంది. టోటల్గా ఇది నాలుగు ఎకరాలు, డెబ్బై లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది ప్రైజు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నాను. Land site visiting and owner sitting గురించి మాత్రమే తీసుకునే ఉద్దేశం ఉంటేనే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలు చూడొచ్చు ఫ్రెండ్స్. చూసి మనకు మీకు నచ్చిన ల్యాండ్స్ గురించి ఎంక్వైరీ చేయొచ్చు, మనకు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you thank you for watching this video friends.